జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందరికీ నమస్కారం హిందూ దేవాలయాల పరిరక్షణ సమితికి సంబంధించి ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కార్యవర్గం అలాగే మహిళలకు సంబంధించిన దుర్గా శక్తి విభాగం నుండి మా టీం అంతా కలిసి స్వీకారం జరిగిన తర్వాత మొదటిసారిగా మార్కండ గుడిలో స్వామివారి దర్శనం చేసుకుని ఆయన ఆశీర్వాదాలు తీసుకుని మా కార్యక్రమాలు దిగ్విజయంగా జరగాలని మొదటి అడుగు మేము వేయడం జరిగింది ఈరోజు మేమంతా ఇక్కడ కలిసి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి బయలుదేరి ఎండ ఆఫీస్కి వెళ్ళి మా తూర్పుగోదావరి జిల్లా కమిటీ సభ్యత్వాన్ని ఆధరైజ్గా వారికి సమర్పించి మా విధి విధానాలు ఏంటి మేము ఏ దిశగా ఏ కోణంలో పనిచేస్తా అన్నది వారికి వివరించి మా కార్యక్రమాన్ని మొదలుపెట్టే సూచన చేస్తున్నాం నా పేరు రవికుమార్ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుణ్ణి నమస్తే హిందూ దేవాలయ పరిరక్షణ సమితి గో సంరక్షణ సమితి అలాగే రాష్ట్ర స్థాయిలో ఏర్పడడం జరిగింది ఇది రెండు వేల పన్నెండు నుంచి ఈ యొక్క వ్యవస్థ నడుస్తోంది ఎన్నో దేవాలయాల్లో జరుగుతున్నటువంటి అకృత్యాలు ఆరో ఆరోపణలు ఇటువంటి విషయాల మీద హిందూ దేవాలయాల మీద ఈ యొక్క పరిరక్షణ సమితి పనిచేస్తూ ఉంటుంది అలాగే ఈరోజు నూతన కార్యవర్గం ఏర్పడింది ఇక్కడ ఆ కార్యవర్గం అంతా కూడా చాలా దృఢంగా హిందూ దేవాలయందు చాలా నిశ్చయాలతో నిశ్చలతతో పనిచేయాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మొదలుపెట్టారు శ్రీ ఉమామార్కండేశ్వర స్వామి అనుగ్రహంతో ఈ దేవాలయ పరిరక్షణ సమితి నిరంతరం అభివృద్ధి చెంది పది మందికి హిందూ హిందుత్వాన్ని బోధిస్తూ అలాగే హిందూ కార్యక్రమాలని కార్యకలాపాలని కూడా నిర్వర్తిస్తూ జయప్రదంగా ముందుకు సాగాలని చెప్పి సదా కోరుకుంటున్నాను అదేవిధంగా ఏంటంటే రాజమండ్రిలో ఎన్నో సమస్యలు ఉన్నాయి వాటి మీద కూడా మన ఈ దేవాలయ పరిరక్షణ సమితి తరుపునే గో సంరక్షణ కానీ అలాగే యాచకులు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఇక్కడ తింటూ ఖాళీగా కాలక్షేపం చేస్తూ జనాల మీద దాడి కూడా ఏర్పరుస్తున్నారు అటువంటి దానిని కూడా మనం తీవ్రంగా మన దేవాలయ పరిరక్షణ సమితి తరపున ఖండించాలని చెప్పి నేను ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను ఇక్కడ ఈవాళ ఈ ప్రయాణం జరుగుతోంది అంటే మనం రానున్న పుష్కరాల్లో కూడా ఎంతో అభివృద్ధి పనులు చేయవలసినటువంటి బాధ్యత అధికారులకు ఉంది దాన్ని కూడా మనం త్వరితంగా పర్యవేక్షించి ఆ యొక్క దిశగా కూడా మనం ప్రయాణించాలని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను నేను భమిడిపల్లి వెంకటరమణమూర్తి పురోహిత సంఘం అధ్యక్షుడిని అలాగే బ్రాహ్మణ సాధికార సమితి జిల్లా కన్వీనర్ గా కూడా పనిచేస్తున్నానండి హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి రెండు వేల పన్నెండులో ప్రారంభించడం జరిగింది అప్పటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో కూడా ఈ హిందూ దేవాలయ పరిరక్షణ సమితి దాని యొక్క కార్యకలాపాలని చాలా చక్కగా నిర్వహిస్తూ తూర్పుగోదావరి జిల్లా నూతన కార్యవర్గం ఈ రోజున మార్కండేశ్వరం గుడిలో స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకుని మా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతున్నది అలాగే హిందూ దేవాలయాలు ప్రస్తుతం పరిస్థితుల్లో మనం ఎదుర్కొంటున్న పరిస్థితుల్ని ఎదుర్కొని దేవాలయాలను పరిరక్షించాలని సదుద్దేశంతో కర్నూలు బసవరాజు గారి ఆధ్వర్యంలో పిల్లాడు రుద్రయ్య గారు జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి ఈ ఆర్గనైజేషన్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా చక్కగా పనులన్నీ నిర్వహించడం జరుగుతున్నది దానిలో భాగంగానే తూర్పుగోదావరి జిల్లా ఈ రోజు నుంచి నూతన కార్యవర్గం పనులు ప్రారంభించడం జరుగుతున్నది అందు భాగంగా ఇప్పుడు జాయింట్ కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి మా యొక్క పత్రాన్ని సమర్పించడం జరుగుతుంది